వారెన్ బఫెట్ ఇంకో విషయం కూడా చెప్తున్నారు మనకి, వినండి. నిజమైనటువంటి క్రమశిక్షణ అంటే ఏమిటో తెలుసా మీకు? ఏమిటంటే బిగ్గెస్ట్ గోల్ మన లైఫ్లో ఏముందో దాన్ని చేజ్ చేయటం, దాన్ని సమీపంలోకి వెళ్ళాలి, అట్లీస్ట్ దాన్ని చేరుకోవాలి, అది టార్గెట్. ఎప్పుడు మనకు మోటివేషన్ లేకపోయినా సరే, మన ఇంట్లో కానీ మన వాళ్ళ ద్వారా కానీ ఎవరైనా సపోర్ట్ లేకపోయినా, అంటే ఎంకరేజ్మెంట్ లేకపోయినా సరే, ఏది లేకపోయినా సరే మనం మాత్రం ఆ గోల్ కేసు చూస్తూ వెళ్ళిపోతూనే ఉండాలి. అదర్వైజ్ కొంతమంది పక్క నుంచి అంటూ ఉంటారు, వీడు ఎక్కడ ఎదిగిపోతాడో అని. ఒరే వీడు ఎదిగిపోతాడు రా అని చెప్పిన వాడు, అరే ఎందుకురా దాంట్లో పెడతావు అనవసరంగా, దాంట్లో పెట్టిన దగ్గర నుంచి నీకేమీ రావు, ఉన్నాయి కూడా పోతాయిరా బాబు పెట్టిని అంటాడు. అంటే ఏంటి, వాడు మన ఎదగకుండా చేస్తున్నాడు, వాడు ఎదగడు, మన ఎదగనివ్వడు. అలాంటివన్నీ మనసులో పెట్టుకోకుండా రియల్ డిసిప్లిన్తో, క్రమశిక్షణతో మీరు ఆ బిగ్గెస్ట్ గోల్స్ని చేజ్ చేయటానికి ప్రయత్నించటం, ఎవ్వరి మోటివేషన్ లేకపోయినా సరే అదొక్కటే మనని గెలుపు గెలుపొందేటట్టుగా చేస్తుంది, విజేతలుగా మారుస్తుంది మన లైఫ్ని. అది కావాలి మనకి. మనం విజేతగా అవుతున్నామంటే కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఏదో మనకు పనికిరాని అన్నీ మనకు సలహాలు ఇస్తూ ఉంటారు. అవన్నీ కనుక వినటం మొదలెడితే మనం కూడా వాడికిలాగే ఓడిపోయిన వాళ్ళలోనే ఉంటాం, ఓటమి చెందిన మనుషుల్లాగే. అంతా అయిపోయిన తర్వాత చివరికి ఇంకా ఒక పది పదిహేను రోజుల్లో వెళ్ళిపోతాను, లేకపోతే హాస్పిటల్లో ఉంటాను అన్నప్పుడు నేను తప్పు చేశాను, ఆ రోజుల్లో నేను ఇలా చేసుంటే బాగుండేది అని అనుకోవటం వలన వచ్చేది ఏమీ ఉండదు. నీ వెళ్ళిపోయినా మీ అందరూ ఎవరైతే ఉన్నారో బంధువులు వాళ్ళంతా బాధపడతారు, వీడు ఏమి ఇవ్వకుండా పోయాడు అది ఇది అని. ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఒకసారి ఆలోచించండి, వారెన్ బఫెట్ ఆయన ఏదో సింపుల్గా చెప్పట్లేదు ఇలాంటి సూత్రాలు, మన మనకు తెలియక కొన్ని చెప్తున్నాడు ఆయన. అది అది మనం తెలుసుకోవాలి. Thank you.